గారి జన్మదినానికి హాజరైనటువంటి వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే తుమ్మల అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సార్, మా అందరి తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎల్లకాలం సుఖంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా సత్తుపల్లి నియోజక ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే అభివృద్ధికి మారుపేరు. ఆయన ఆశయం ఒక్కటే, మాతో కూడా తెలిసినప్పుడు చెప్పారు. ఇక్కడ ఏదైతే మన మాజీ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు సర్దార్ జలగం వెంగళరావు గారిని మరిపించి ఆ స్థాయిలో ఈ నియోజకవర్గంలోనూ, జిల్లాలోను, రాష్ట్రంలోనూ ఒక గొప్ప నాయకుడిగా ఎదగాలనే ఒక తలంపుతో, అభివృద్ధిలో ముందుండాలనే తలంపుతో ఆయన చేసిన కృషి ఫలితమే మళ్ళీ ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మంత్రివర్యులుగా ఉండటం అని మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా సత్తుపల్లి ప్రాంతంలో మనం చూసాం, వెంగళరావు గారి కుటుంబం తర్వాత అంతటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తుమ్మల నాగేశ్వరరావు గారు మనందరికీ తెలుసు. అభివృద్ధిలో ముందుంటూ ఏది కావాలన్నా సరే గ్రామాలకు కానీ మండలానికి కానీ చేసే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తుమ్మల నాగేశ్వరరావు గారు మనందరికీ తెలిసిందే. ఈరోజు సీతారామ ప్రాజెక్టు మనం చూస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎంత ప్రతిష్టాత్మకం మనం చూస్తున్నాం. దాన్ని ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు కనుక కాంగ్రెస్ పార్టీలో గెలవకుండా ఉన్నట్టయితే, రాకుండా ఉన్నట్టయితే సీతారామ ప్రాజెక్టు మనకు వచ్చేది కాదనేది 100% వాస్తవం. ఈ రోజు సీతారామ ప్రాజెక్టు వస్తుందంటే ఆయన కృషి పట్టుదల అని చెప్పి మనం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారో, అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ అందరూ కలిసి ఈ రోజు సీతారామ ప్రాజెక్టు విషయంలో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకి నీళ్లు ఇవ్వాలనే తలంపుతో కృషి చేసిన ఫలితమే మొన్న జరిగిన మనకి ఏది ఏన్కూరు దగ్గర కాలువ కానీ అది కానీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ ఆడంబరాలు కానీ జన్మదినాలు చదువుకోవడం చెప్పుకోవడం మనకి ఇష్టం ఉండదు ఆయనకి. అయినా సరే ఇక్కడ ఉన్న అభిమానుల కోరిక మేరకు, ఇక్కడ ఉన్న నాయకుల కోరిక మేరకు మేము కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కొన్ని తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల్లో కూడా ఉండవని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేస్తున్నాం. అభిమానులు ఎలా కోరుకుంటే మనం అలా ఉండాలి తప్ప మన నిర్ణయాన్ని ప్రజల మీద రుద్దకూడదని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారికి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రజలు ఏదైనా సరే మీకు మంచి జరగాలని కోరుకుంటున్నారు కాబట్టి ఆ మంచిని స్వీకరించాలని చెప్పి మరొకసారి తుమ్మల నాగేశ్వరరావు గారికి పెద్దలకు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you very much.